హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై హెడ్ వెంచర్స్ అయితే మనం గత మూడు రోజులుగా జరుగుతున్న శ్రీ మాడిలేశ్వర స్వామి ఆలయ ప్రారంభోత్సవం ఈ రోజు నాలుగవ రోజు చివరి రోజు అయితే ఈ రోజు ఏం జరుగుతుందంటే సో మనకు స్వామివారి విగ్రహ ఆవిష్కరణ అనేది జరుగుతుంది ఈరోజు సో అది ఎలా జరుగుద్ది ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తాం ఇలా జరిగే పూజలు ఏంది అవన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు చూడండి సో ఆ స్వామివారి కృపకు పాత్రలు కండి అంతే ఈరోజు ఏం జరుగుతుందో చూడబోదాం సో కీప్ వాచింగ్ మహి नमश मृच रुद्रा नमो रुद्राय यश्च ైో రుద్రో మహర్షి పద్ం సువదేవయాత్మాస్తిస్మా సన్ని విభ్రాజ్యోద్ ब्रह्मलोके तु परान्धकाले परादृधा वर्पितावत्यन्तु सर्वे अग्रम्बिता गम्भरवे शोत् पुण्डरे गम्भरवद्यसग्रस्त नृत्यशेषलेख शङ्कर प्रसूलदूलितोरणीलितोसरं कृपीटम् भूजङ्गराजमालया निबद्धाटचूटकै चिराय जायतां चघोरबन्धुशेकर ज्वलन्तरञ्जयस्फुलिङ्गभावि गीत पञ्चसायकं न मन्दिम्बनायकम् सुधामयूखलेखया विराजमान शेखरम् महागपालि सम्पदे शिरोचटाला

प्रपञ्चकारिमप्रभा बलम्बिकण्टकन्दलि रुचिप्रबद्धकन्दरम् स्मरचिदम् पुरचिदम् प्रवच्चिदम् अखचिदम् गरचिदागच्चिदम् तमन्तगच्छिदम् भज सर्वमङ्गला कलाकदम् प्रमञ्जरे रसप्रभागमाधुरि विजृम्भणा मधुद्ररान्तकं पुरान्तकं भयान्तकं गजान्तकान्तकं भजे

I my समस्पिन करे स्त्राना अड़को उड़ा से देवता हो पदिक उड़ा निराश रार्ता हो सकला देवता रुद्रप्रसाद से देवता हो ईश्वरानुकर्ष प्रसाद से देवता हो भोमांडे भोमांडे अनंतंगरीत्रा देखो ढे पंचा छेत्र सप्ता अष्टा यज्ञा

Tremendous, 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 tremendous,

अर्थो अस्या देवा, देवा देवस्या परमात्मनः शिव नामस्मरणं सॉरी हां नमस्ते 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 दक्षिणाक्लय नमः वाला

ब्रह्म तेन पुनीमहे उभाभ्यान्देव सवितः पवित्रेण समेन च इदम् ब्रह्म पुनीमहेश्वनरोदुराद पादप्राणेशिरोमयो भूमृथिवीपयसापयो पा मा पुस्पतिस्वृतस्तृगिः

ఈ అన్నదాన కార్యక్రమానికి పిల్లలు కూడా చాలా కృషి చేస్తున్నారు వాళ్ళంతా సాయం చేస్తున్నారు ఇక వీడియో కోసమే వచ్చింది

ఈ రోజు మద్దునూరు గ్రామంలో శ్రీ మడిలేశ్వర స్వామి నూతన ఆలయ ప్రారంభోత్సవం మరియు అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది అందులో భాగంగా కొంచెం ఫుడ్ని జగిత్యాలలో ఉన్న రెండు అనాథ మరియు పేద పిల్లల ఆశ్రమాలకు అయితే డొనేట్ చేయడం జరిగింది ఏదో గోరంతా పెట్టి కొండంతా చెప్పుకుంటూ వాట్సాప్ లో స్టేటస్ పెట్టుకుని అది వీడియో చేసింది ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే మనలో అందరికి సహాయం చేద్దామని ఉంటది కానీ ఎక్కడ చేయాలో ఎలా చేయాలో తెలియదు సో అలాంటి వారికి ఒక అవగాహన కల్పిద్దామని ఈ వీడియో చేస్తున్నాం మేము జగిత్యాల పరిసర ప్రాంతాలలో ఉన్నవారు జగిత్యాలలో బాగినే నివేదిత బాలికల ఆవాసము మరియు శ్రీ వాల్మీకి ఆవాసము అనే రెండు సేవా కేంద్రాలు అయితే ఉన్నాయి ఎవరైనా సహాయం చేయాలంటే అక్కడ చెయ్యొచ్చు ఈ వీడియో చూసి మీలో ఒకరైనా వారికి సహాయం చేస్తారన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీయడం జరిగింది